నమస్తే. ఈ మధ్య కాలంలో మీరు బంగారం షాప్ వైపు చూసారా? రేట్లు చూస్తేనే గుండె గుబేలమనేలా పెరుగుతుంది. మరో రోజు ఢమాల్ అని పడిపోతుంది. ఒకప్పుడు తులం బంగారం కొనాలంటే ఆలోచించే వాళ్ళం, ఇప్పుడు గ్రాము కొనాలన్నా భయపడే పరిస్థితి. అసలు బంగారం ధరలు ఎందుకు ఇలా మారుతున్నాయి? కేవలం పెళ్లిళ్ళ సీజన్ డిమాండే దీనికి కారణం కాదట. దీని వెనుక పెద్ద అంతర్జాతీయ కుట్ర దాగుందట. అవును, మీరు వింటున్నది నిజమే. బంగారం ధరల వెనుక ఒక పెద్ద స్కెచ్ ఉంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశాల్లో ఒకటైన చైనా దీని వెనుక ఒక పెద్ద గేమ్ ఆడుతుంది. అదేంటో తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మనమందరం బంగారం రేట్లు పెరిగిపోతున్నాయని బాధపడుతుంటే చైనా మాత్రం ఒక పనిలో బిజీగా ఉంది. అదేంటో తెలుసా? బంగారాన్ని పోగు చేసుకోవడం. చైనా సెంట్రల్ బ్యాంక్ గత పదిహేను నెలలుగా నాన్ స్టాప్ గా బంగారాన్ని కొంటూనే ఉంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఏం జరుగుతుందో అన్న అనిశ్చితి నెలకొన్న వేళ చైనా చేస్తున్న ఈ పని ఇప్పుడు అంతర్జాతీయంగా హాట్ టాపిక్. జనవరి నాటికి చైనా దగ్గర ఉన్న బంగారం నిల్వలు ఎంతో తెలుసా? అక్షరాల డెబ్బై నాలుగు మిలియన్ల ఔన్సులకు పైమాటే. డాలర్ల రూపంలో చెప్పాలంటే వారి బంగారం నిల్వల విలువ కేవలం ఒక్క నెలలోనే మూడు వందల పంతొమ్మిది బిలియన్ డాలర్ల నుంచి మూడు వందల డెబ్బై బిలియన్ డాలర్లకు ఎగబాకింది. అంటే వాళ్ళు ఎంత భారీగా కొంటున్నారో అర్థం చేసుకోండి. అసలు చైనా ఇంతలా ఎందుకు బంగారం వెనుకపడింది? దీని వెనుక ఒక అదిరిపోయే స్కెచ్ ఉంది. భవిష్యత్తులో రాబోయే రాజకీయ ఆర్థిక ముప్పులను ఎదుర్కోవడానికి బంగారాన్ని మించిన రక్షణ కవచం మరొకటి లేదని చైనా బలంగా నమ్ముతుంది. అందుకే డాలర్ల కంటే బంగారం పైనే ఎక్కువ నమ్మకం పెట్టుకుంది. చైనా ఇలా పిచ్చి పట్టినట్టు కొనడం వల్లే మధ్యలో బంగారం ధర ఔన్సు ఐదు వేల ఆరు వందల డాలర్ల రికార్డు స్థాయికి టచ్ అయింది. కానీ ఆ తర్వాత అమెరికా ఫెడరల్ రిజర్వ్ నిర్ణయాలతో ఒక్కసారిగా పాతాళానికి పడిపోయి ఇన్వెస్టర్లకు షాక్ ఇచ్చింది. ప్రస్తుతం ధరలు ఊగిసలాడుతున్న చైనా కొనుగోళ్లు మాత్రం ఆగడం లేదు. ఇక్కడ విచిత్రం ఉంది. చైనా ప్రభుత్వం ఇంతలా బంగారం కొంటుంటే అక్కడి సాధారణ ప్రజలు మాత్రం బంగారం కొనడం తగ్గించేశారు. పెరిగిన ధరలకు భయపడి ఆభరణాల జోలికి వెళ్ళడం లేదు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. చైనీయులు ఆభరణాలు కొనడం తగ్గించినా గోల్డ్ బిస్కెట్లు, కాయిన్ల రూపంలో పెట్టుబడి పెట్టడం మాత్రం ఏకంగా ముప్పై ఐదు శాతం పెంచేశారు. అంటే అంటే బంగారాన్ని అలంకరణగా కంటే ఒక ఖచ్చితమైన పెట్టుబడిగా వాళ్ళు చూస్తున్నారు.
అసలు చైనా ఆడుతున్న ఈ గేమ్ వల్ల మనకేంటి నష్టం అనుకుంటున్నారా? చైనా లాంటి పెద్ద దేశం ఇలా భారీగా బంగారాన్ని నిల్వ చేయడం వల్ల అంతర్జాతీయంగా బంగారం ధరలకు గట్టి మద్దతు లభిస్తుంది. అంటే సింపుల్ గా చెప్పాలంటే మన దేశంలో బంగారం ధరలు ఇప్పట్లో తగ్గే సూచనలు కనిపించడం లేదు. ఇది సామాన్యుడికి చేదు వార్తే అయినా బంగారాన్ని నమ్ముకున్న ఇన్వెస్టర్లకు మాత్రం ఇది శుభవార్తే. సో ఇది బంగారం వెనుక దాగున్న చైనా మాస్టర్ ప్లాన్. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? బంగారం ధరలు ఇంకా పెరుగుతాయా? కింద కామెంట్ చేయండి.